Bigg Boss హౌస్లో ఇప్పటికే ఆరో వారం క్యాప్టెన్సీ ఆటగాళ్ళు పుట్టుకాళ్ళు అంటూ ఎంతో హాట్ హాట్గా జరుగుతూ వచ్చేసింది. ఈ టాస్క్లో అయితే పల్లవి ప్రశాంత్ని డామినేట్ చేయడం అనేది అంత సులువైన విషయం కాదు అంటూ శివాజీ అయితే సీరియల్ బ్యాచ్తో మాట్లాడడం జరిగింది. అయితే శివాజీ పల్లవి ప్రశాంత్ని సపోర్ట్ చేస్తున్నారా లేదంటే తనకి సపోర్ట్ కోసం పల్లవి ప్రశాంత్ మద్దతు తీసుకుంటున్నాడు అనేది ఒక క్లారిటీ అయితే రాలేకపోయింది. ఇకపోతే పల్లవి ప్రశాంత్ అయితే ఇప్పుడు కెప్టెన్ కావడంతో ఆటగాళ్ళ టీంలో ఉన్న ఎవరైతే ఆఖరికి కెప్టెన్సీ కంటెండర్లో విజయం సాధించాడు. ఇక ఆ కెప్టెన్సీ కంటెండర్లో విజయం సాధించడానికి పల్లవి ప్రశాంత్ కూడా ఎంతో కొంత సపోర్ట్ని అందించాడనే చెప్పుకోవచ్చు. అయితే ఈ ముగ్గురు టీమ్స్లో త్రిమూర్తుల్లా ఉండే వీళ్ళలో అయితే శివాజీ శిష్యులు అయిన పల్లవి ప్రశాంత్ యావర్ ఇప్పుడు రెండో క్యాప్టెన్సీలో కూడా కెప్టెన్ అవ్వడం అనేది తనకి ఎంతో ఆనందాన్ని కలిగించిందనే చెప్పుకోవచ్చు. అలా పల్లవి ప్రశాంత్ అయితే హత్తుకొని thank you రా అంటూ చాలా ఎమోషనల్ అయితే అవుతూ కనిపించేశాడు. ఇన్ని వారాలు నేను ఎంతో కష్టపడి ఆఖరికి నేను కెప్టెన్ అవ్వడం నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది అంటూ చెప్పడంతో పాటు పల్లవి ప్రశాంత్ సైతం నువ్వు కెప్టెన్ అవ్వడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది అంటూ ఎమోషనల్ అవ్వడం జరిగింది.